Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పిఠాపురంపై పవన్ మౌనం వెనుక. ఉప ముఖ్యమంత్రి pawan kalyan pithapuram నియోజకవర్గంపై పెద్దగా దృష్టి పెట్టడం లేదనిపిస్తోంది. అన్నీ తెలిసి మౌనంగా ఉంటున్నారా లేక వాటంతటవే సర్దుకుంటాయని భావిస్తున్నారో తెలియదు. కానీ pawan kalyan మౌనం మాత్రం పిఠాపురం టీడీపీ నేతలకు ఎక్కడో కాలుతున్నట్లే కనపడుతోంది. వరుసగా జరుగుతున్న ఘటనలు చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్కు అన్నీ తెలిసి జరుగుతున్నాయని అనుకోవాలని తెలుగు తమ్ముళ్ళు భావిస్తుంటే పవన్ వస్తే అంతా సెటరైట్ అవుతుందని జన సైనికులు చెబుతున్నారు. అసలు పిఠాపురం నియోజకవర్గాన్ని ఎందుకు జనసేన నేతలు ఇంత కాంట్రవర్సీతో కొని తెచ్చుకుంటున్నారన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభకు ముందు నుంచే టీడీపీ జనసేనల మధ్య వార్ ప్రారంభమైనట్లు కనిపిస్తోంది. ఎలాగంటే మీడియా సమావేశంలో మంత్రి నాదెండ్ల మాట్లాడుతూ పిఠాపురం అంటే pawan kalyan అడ్డా అని అనడం, అక్కడ మరో నేతకు అవకాశం లేదని చెప్పడం వివాదంగా మారింది. నాదెండ్ల మనోహర్ అలాంటి వ్యాఖ్యలు చేశారంటే పవన్ కళ్యాణ్కు తెలియకుండా చేశారని అనుకోలేం. అందులో పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కావడంతో ఏం మాట్లాడినా జనసేన నేతలు ఆచితూచి మాట్లాడతారు. నాదెండ్ల మనోహర్ pawan kalyan అడ్డా పిఠాపురం అనడంతో వర్మతో పాటు అనేక మంది టీడీపీ నేతలకు కొంత ఇబ్బందికరంగా మారింది. తర్వాత ఆవిర్భావ సభలోనూ నాగబాబు చేసిన వ్యాఖ్యలు మరింత ఆజ్యాన్ని పోశాయి. పిఠాపురంలో pawan kalyan గెలుపునకు పవన్ ఒక కారణమైతే జనసేన కేడర్ మరో కారణమని, ఎవరైనా తామే పవన్ విజయానికి కారణమని భావిస్తే వారి కర్మ అని చేసిన వ్యాఖ్యలు వర్మతో పాటు టీడీపీ స్థానిక నేతలలో గుణపాలు దిగినట్లయింది. దీంతో పాటు అదే సభలో pawan kalyan కూడా టీడీపీని అధికారంలోకి తెచ్చామని చెప్పి మరింత వివాదానికి తావిచ్చారు. అప్పటి నుంచి పిఠాపురం నియోజకవర్గంలో ఇటు టీడీపీ అటు జనసేన నేతలు కేడర్ మధ్య పొసగడం లేదన్నది యథార్థం. కానీ రెండు పార్టీల అగ్రనేతలు పిఠాపురంలో జరుగుతున్న విషయాలను పట్టించుకోకపోవడంతో రోజురోజుకు ముదురుతున్నాయి. తాజాగా పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిని టీడీపీ కేడర్ అడ్డుకుంది. నియోజకవర్గంలో ఆర్ఓ ప్లాంట్ ప్రారంభం సందర్భంగా ఇరు పార్టీల కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. తమ నేత వర్మకు ఈ కార్యక్రమానికి ఆహ్వానం అందకపోవడం వల్లనే టీడీపీ శ్రేణులు బరస్ట్ అయ్యారంటున్నారు. ఇలా పిఠాపురంలో రెండు పార్టీల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. కానీ pawan kalyan మాత్రం విభేదాలను మాపే ప్రయత్నం చేయకపోవడం కూడా టీడీపీ నేతలకు మరింత ఆగ్రహాన్ని తెప్పిస్తోంది. ఇంత జరుగుతున్నా తమ పార్టీ నేతలకు కేడర్కు సర్ది చెప్పాల్సిన పవన్ మౌనం పాటించడం వెనుక వర్మను సైడ్ చేయాలన్న లక్ష్యమే కనిపిస్తుందన్న అభిప్రాయం పిఠాపురం టీడీపీ నేతలలో మరింత బలపడుతోంది. మరి ఈ వివాదం ఎటు దారితీస్తుందన్నది చూడాలి.